11 ప్రక్రియలు ఎక్కువగా ఉన్నాయి. ఆత్మకథ, పాట, కథనం, లేఖ, గేయ కథ, ప్రాచీన పద్యం, ఆధునిక పద్యం, సంభాషణ, కథానిక, వచన కవిత, పద్యం ఇవన్నీ కూడా అండి. మరి మొత్తం పాఠాల విషయానికి వస్తే మూడో తరగతి 9, ఈ విధంగా అనేక పాఠాలు సుమారుగా 87 పాఠాలు ఉన్నాయండి. మూడవ తరగతి నుంచి 10వ తరగతి వరకు 87 పాఠాలు ఉన్నాయండి మూడో తరగతి. మరి ఈ యొక్క ప్రక్రియలు అయితే వేరు చేయడం జరిగిందండి. మీ యొక్క సౌలభ్యము మిత్రులు అడిగారు, మా మిత్రులు మా సబ్స్క్రైబ్స్ అడిగారు అనే ఉద్దేశంతో ఈ షార్ట్కట్ వీడియోని అయితే తయారు చేస్తున్నానండి. మరి ఇందులో మొదటిదైనటువంటి ఆత్మకథను చూద్దామండి. మరి ఈ ప్రక్రియలతో పాటు పక్కనే మీకు అనుగుణంగా ఈ యొక్క కవి పరిచయాలు కూడా, కవి పేరును కూడా పరిచయం చేస్తానండి, మిత్రులు గమనించగలరు. ఇక్కడ మొదటి ప్రక్రియ చూసుకున్నట్లయితే ఆత్మకథ అండి. మరి ఆత్మకథ అంటే ఏమిటండి? నా గురించి నేను రాసుకునేది ఆత్మకథ అంతే కదండి. అందుగురించనే ఈ క్వశ్చన్లో మనం చూసినట్లయితే నా బాల్యము, నాటి చదువు, నాటి చదువు గురించి ఇంకొకరు ఎవరు చెప్తారండి? నా నాటి చదువు గురించి నేనే చెప్పాలి. కాబట్టి నేనే చెప్తున్నానంటే అది ఆత్మకథ. నా బాల్యం గురించి చెప్తున్నాను అంటే నా అని ఎప్పుడైతే వచ్చిందో మనము ఆత్మకథలోకి తోసేయాలండి. ఓకేనండి. మరి ఇక్కడ కవి పరిచయం, కవి పేర్లు అయితే చెప్పడం లేదు, మీకు అనుగుణంగా ఉండడం కోసం పక్కన రాస్తానండి. మరి మా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి చాలా విపులంగా అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ విధమైనటువంటి మెటీరియల్ తయారు చేస్తున్నాము. మరి మీకు ఇంకా ఏ విధంగా ఏ ఏ టాపిక్ కావాలో చెప్తే అవి కూడా చేస్తామండి. రెండవది పాట అండి. మరి ఆత్మకథ, నా బాల్యం, నాటి చదువు. నెక్స్ట్ పాట అనే ప్రక్రియ గీతము, గీతము, జయగీతము, జయగీతము, పెన్నేటి పాట, జయగీతము, పెన్నేటి పాట, ఈ రెండు కూడా పాట అనే ప్రక్రియకి చెందియండి. మరి జయగీతము బోయి వేమన్నండి, పెన్నేటి పాట విద్వాన్ వ్యాసం. ఓకేనండి. మరి మూడవది కథనం అండి. కథనం, ఇందులో ఈ కథనం అనే ప్రక్రియ 3 పాఠాలు ఉన్నాయండి. తొలి పండుగ, దీనికి రచయితలు లేరండి. బారిస్టర్ పార్వతీశం, మొక్కపాటి నరసింహశాస్త్రి, సాయం. తొలి పండుగ, బారిస్టర్ పార్వతీశం, సాయం, ఇవి కథనాలండి. మరి అనేక కథనాలుగా చెప్పుకుంటున్నారండి. ఎవరి గురించి? మనం బారిస్టర్ పార్వతీశం గురించి టెక్స్ట్ బుక్ల్లో ఉండేవి అని పెద్ద కథనాలుగా చెప్పేసుకుంటాం. మరి అందులో ఒక కథనం గురించి చెప్తానండి, గుర్తుంచుకుంటారు షార్ట్ కట్ కోడ్ రూపంలో అండి. అనేక కథనాలుగా చెప్పుకుంటామండి మనం బారిస్టర్ పార్వతీశం గురించి. మరి బారిస్టర్కి పెళ్ళైన తర్వాత తొలి పండగకి అత్తగారు పిలిచారు. అత్తవారు పిలిచిన తర్వాత సాయం చేయమని, అంటే కాస్తంత పెళ్ళయిన తర్వాత మరి అనేక వర్కులు ఉంటాయి కదా, చిన్న సాయం అయితే చేయమని బారిస్టర్ గారిని అయితే పిలవడం జరిగిందండి. సో కథనాలుగా మనం చెప్పుకుంటాం. మన కాలవాడు కాదు బారిస్టర్ పార్వతీశం. అప్పుడు ఎలా చెప్పుకోవాలి? కథనాల రూపంలో చెప్పుకోవాలి. కథనాలలో తొలి పండగకు సాయం చేయమని బారిస్టర్ గారిని పిలవడం జరిగింది. ఇది కథనాలకు చెప్పించినటువంటి షార్ట్ కట్ కోడ్ అండి. ఇంకా లేఖ అండి.